మెదక్ జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ వేగవంతంగా సాగుతున్నట్లు జిల్లా Collector Rahul Raj తెలిపారు. రామాయంపేట మండలం లక్ష్మాపూర్ గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన కలెక్టర్ కొనుగోలు తీరు, రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొనుగోళ్లను వేగవంతం చేయాలని, సేకరించినటువంటి ధాన్యాన్ని వెంటనే రైస్ మిల్లులకు తరలించాలని సిబ్బందికి సూచించారు. జిల్లాలో ఇప్పటికే తొంభై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించినట్లుగా చెప్పుకొచ్చారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, ప్రభుత్వ నిబంధనల మేరకే కొనుగోలు చేపడుతున్నట్లు కలెక్టర్ వెల్లడించారు.
మెదక్ జిల్లా ప్రజలకు అందరు కూడా నమస్కారం. సో మన దగ్గర ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది చాలా పెద్ద ఎత్తున చాలా వేగవంతంగా ఇప్పుడు జరుగుతూ ఉంది. ఐదు వందలు పైచులకు మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లు మొత్తం అంతా కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొనుగోలు కేంద్రాలు అన్నిట్లో కూడా పెద్ద ఎత్తున సన్న వడ్లు కానివ్వండి, దొడ్డు వడ్లు కానివ్వండి, పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా మనము ప్రొక్యూర్మెంట్ చేస్తూ ఉన్నాం. మరి దానికి సంబంధించిన అన్ని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ల ఈ ఐదు వందల పైచిలకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అన్ని సెంటర్లు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. టార్పలిన్ షీట్స్ కానివ్వండి, సో వేరే షేడ్ నెట్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, అవన్నీ కూడా అన్ని సెంటర్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇమీడియట్గా ఎప్పుడెప్పుడైతే మనకు మాయిశ్చర్ వస్తుందో దానికి తగ్గట్టుగానే అవన్నిటిని కూడా మనం కాంటా వేసి మరి అవన్నీ కూడా ఏ సంబంధిత మిల్స్కి అన్నిటి కూడా ట్యాగింగ్ చేయడానికి కూడా ఏర్పాట్లు అన్నీ కూడా చేయడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ అవన్నీ కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. మరింత వేగవంతం చేయడానికి మరి ఇప్పటి వరకు జిల్లాలో సుమారుగా అరవై ఏడు రైస్ మిల్లులకు కూడా మనం ట్యాగింగ్ చేయడం జరిగింది. ఇంకొక ఇరవై రైస్ మిల్లులతో కూడా మాట్లాడి సో వాళ్ళందరూ కూడా బ్యాంక్ గ్యారెంటీ ఇచ్చేది ఉంటే వాళ్ళని కూడా ఒప్పించి ఈ నెక్స్ట్ టూ డేస్లో ఇంకొక ఇరవై రైస్ మిల్లకు కూడా ట్యాగింగ్ చేయడం జరిగింది. మెదక్ జిల్లా ప్రజలకు అందరూ.